ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె. లక్ష్మణ్ తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరంపై సీబీఐతో విచారణ చేయిస్తామని చెప్పి ఇప్పుడు రిటైర్డ్ సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణకు ఆదేశించడం ఏంటని ప్రశ్నించారు.
తప్పుదో పట్టించినటువంటి వారి అధికారులు చేస్తామని చెప్పి ఈనాటి మంత్రులు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇవాళ మరి ఎందుకు ఇవాళ కూనీ రాగాలు తీస్తా ఉన్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ వరకే ప్రాజెక్టులో జరిగిన అవినీతిని పరిమితం చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సీబీఐ విచారణ కోరాలన్నారు.
సిబిఐ ఎంక్వైరీ కాదని లేదా ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పి మాట మార్చడం స్వయంగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో వారు సిబిఐ ఎంక్వైరీ వారు చేయిస్తామని చెప్పి ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. పైపెచ్చు ఏ అధికారులైతే బాధ్యులని, ఏ అధికారులైతే తప్పుదో పట్టించారని చెప్పి మంత్రులుగా మీరు ప్రకటన చేశారో అదే అధికారుల ద్వారా మీరు పీపీటీలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేసి అంటే వారికి వత్తాసు పలుకుతున్నారా? ఆ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా, సిబిఐ ఎంక్వైరీ నిర్వహించకుండా మేడిగడ్డ వరకు మాత్రమే ఎందుకు ఈ అవినీతి పరిమితం చేస్తున్నాం? మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగినటువంటి మరి 1,00,000 కోట్లని మీరే చెప్పారు. ఇవాళ ఎందుకు కూనీ రాగలేదు? దాని వెనకాల ఉన్న మతలబు ఏమిటి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఏ యొక్క విపక్ష కూటమి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ఓడించాలి అనేటువంటి ఏకైక ఎజెండా. ఎందుకు ఓడించాలి? ఎజెండా లేదు. आपके पास कोई नेता नहीं है, नीयत नहीं है, नीति भी नहीं है, फिर भी मोदी जी को हराओ, मोदी जी को हटाओ. కాబట్టి ఈ యొక్క ఈ గమండి గఠబంధన్ ఏదైతుందో పరోక్షంగా ఆనాడే మేము చెప్పాం, కేసీఆర్ గారు ఈ బీఆర్ఎస్ వారికి వత్తాసు పలుకుతున్నారు. ఏనాడైనా వీళ్ళ ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత ఒకటే పార్టీలు ఇవని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ముందు ఈరోజు పరోక్షంగా.